Praise the Lord, hallelujah. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభు నామంలో మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. ప్రియులారా, గమనించవలసిన మాట ఏంటంటే, మరి ఈరోజు ఈ రీతిగా మరి మీ ముందుకు రావడానికి కారణం ఒకటి ఉంది. ఇదిగో మీకు చూపిస్తున్నటువంటి తమ్నేల్ ప్రకారంగా మరి కొన్ని రోజులు నేను ఆలోచన చేసి ఈ వీడియోను మేము ముందుకు తీసుకొని రావటం జరుగుతుంది. ప్రియులారా, గమనించవలసిన మాట ఏంటంటే, ఈ అంత్యకాల దినంలో ఎవరిని కూడా, ఏ మనిషిని కూడా నమ్మటానికి వీలు లేదు. ఏ మనిషిని, ఏ సేవకుని కూడా నమ్మటానికి వీలు లేదు. ఎందుకునంటే సేవకులమని అంటారు, అభిషేకాన్ని పొందుకున్నామంటారు, పలాని సంస్థలో వాడబడుతున్నాము అంటారు. మరి ఇవన్నీ అన్న తర్వాత గతంలో నేను పాపిని, లేకపోతే గతంలో నేను పలాని పని చేసేవాడిని, గతంలో పలాని ఇది చేసేవాడిని, ఇప్పుడు నేను మారు మనసు పొందాను, తర్వాత పలాని వ్యవస్థలో పలాని సంస్థలో నేను వాడబడుతున్నాను, పలాని వారి కింద ఉన్నాను, పలాని దగ్గరకు వస్తున్నాను, పలాని వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను, పలాని చోట బ్రాంచ్ పెడుతున్నాను అని చెప్పుకుంటూ కూడా ఈరోజు వ్యక్తులను చాలామంది వాడుకొని వదిలివేస్తున్నటువంటి సన్నివేశాలు మనం చూడగలుగుతున్నాం ప్రియులరా. అందుకే ఒకసారి ఈ వీడియో చూడండి.
చేసేది దైవ సేవ, సంఘ కాపరిగా ఉన్న వ్యక్తి, సమాజంలో ఉన్నత స్థానం, ఆటోమేటిక్గా చాలా గౌరవం ఉంటుంది. ఇంత పెద్ద ప్రొఫైల్ ఉన్న పెద్ద మనిషి ఏం చెప్పినా నమ్మేస్తారు, నమ్మి తీరాలి. ఎందుకంటే ఎదుటి వాళ్ళంతా అమాయకులు, ఆయన చాలా పెద్దోడని, దైవ సమానుడని చూస్తారు. ఇలాంటి పెద్ద హోదాలో ఉండి సుద్దులు చెప్పే ఆ సువార్థికుడికి దుర్బుద్ధి పుట్టింది. జనాలను దోచుకునైనా డబ్బు సంపాదించాలనుకున్నాడు. మంచి సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. వాక్యం చెప్తూ వ్యాపారం ప్రస్తావన తీసుకొచ్చాడు. పెట్టుబడులు పెట్టమన్నాడు. ప్రతిఫలంగా లాభాలు గడించవచ్చని ఆశ పెట్టాడు. ఇది నమ్మిన అమాయక జనం పాస్టర్ గారి మాయలో పడి పుష్కలంగా మనీ దారపోశారు. లాభాల కోసం ఎదురు చూస్తున్న భక్తకోటికి తమ అయ్యగారు అమౌంట్ అంతా అశాంతం నాకేశారనే సంగతి తెలియడానికి ఎంతో సమయం పట్టలేదు. తత్వం బోధపడి పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. ఈ పాస్టర్ గారి పాపం వివరాలేంటో మీరే చూడండి.
జోగులాంబ గద్వాలలో నయా చీటర్, దైవం పేరుతో దగా చేసిన పాస్టర్, పెట్టుబడి పేరుతో భారీ మోసం, డబుల్ మనీ ఇస్తానని ప్రచారం, కోటిన్నర వసూలు చేశాడు. రాత్రికి రాత్రే పరారయ్యాడు. పోలీసులకు బాధితుల ఫిర్యాదు. జోగులాంబ గద్వాల జిల్లాలో ఓ పాస్టర్ ఘరానా మోసం బయటపడింది. క్రైస్తవులను టార్గెట్ చేసి బురిడీ కొట్టించిన ఈ పాస్టర్ దాదాపు కోటిన్నర రూపాయలు వసూలు చేశాడు. ఆ తరువాత చెప్పా పెట్టకుండా వెళ్లిపోయాడు. మోసపోయానని గ్రహించిన బాధితులు పోలీసుల్ని ఆశ్రయించారు. తమకు న్యాయం చేయాలంటూ కోరుతున్నారు. ఇదిగో ఇతనే ఆ పాస్టర్. పేరు వసంత్. గద్వాల మండలం గోనుపాడు గ్రామంలో చర్చి పాస్టర్. ఇక్కడి ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకున్న వసంత్ తనకు డబ్బులు ఇస్తే రెట్టింపు చేస్తానని నమ్మించాడు. అంతేకాదు, తక్కువ ధరకే ద్విచక్ర వాహనాలు, ట్రాక్టర్లు ఇస్తామన్నాడు. దీంతో అమాయక క్రైస్తవులు ఇతని మాటలు నమ్మి డబ్బులు ఇచ్చారు. కొందరైతే ఏకంగా 2.5 లక్షలు కూడా ఇచ్చారు. ఇలా గద్వాల, గోనుపాడు, తరూర్, గట్టు తదితర మండలాల్లో డబ్బులు వసూలు చేశాడు. దైవ మార్గంలో నడిపిస్తాడని నమ్మించిన పాస్టర్ వసంత్ చివరికి నమ్మిన ప్రజల్ని పిచ్చోళ్లను చేశాడు.
మాకు కొద్దిగా అన్యాయం జరిగింది. ఎందుకంటే మన పాస్టర్ వసంత్ కుమార్ అని ఆయన డబ్బులు మీకు మేము మీరు కడితే మీకు రెండంతలు చేసి మీకు ఇస్తానని చెప్పాడు. దాన్ని ఎందు గురించి చేస్తామని మేము అడిగితే, లేదు మీకు బైకు ట్రాక్టరు సగం మీరు కడితే సగము మాపి అక్కడ నుంచి పండు వస్తుంది, ఆ పండు నుంచి ద్వారా మీకు డబ్బులు ఇప్పిస్తామని చెప్పారు. మా మండలం ఒకటే కాదు, ధరూరు మండలము, గట్టు మండలము, గోన్పాడు, గద్వాల, మల్దకల్ మండలం ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఇలా వసూలు చేసి ఆయన దాదాపు అంటే కోటి, కోటిన్నర వరకు వసూలు చేశాడు. వసూలు చేసి ఆయన ఈ ఊరు ఇడిచిపెట్టి వెళ్ళిపోయాడు. మళ్ళీ తిరిగి వచ్చాడు ఆయన. మాము అడిగితే మమ్మల్ని మీరు ఏం చేసుకుంటావు చేసుకోపో, నేను ఇచ్చేది లేదని అంటున్నాడు. దాని కొరకు మేము విలేకరులు కానీ సార్ దగ్గర, సిఐ సార్ దగ్గర కూడా మేము వచ్చి కలవడం జరిగింది.
పాస్టర్ మాయమాటలు నమ్మి డబ్బులు కట్టిన బాధితులకు నెలలు గడిచినా తిరిగి ఇవ్వలేదు. మోసపోయామని గ్రహించిన బాధితులు తమ డబ్బులు తిరిగి ఇవ్వాలని పాస్టర్ను నిలదీశారు. దీంతో గద్వాల నుంచి పారిపోయాడు వసంత్. ఇన్నాళ్లు తప్పించుకుని తిరుగుతున్న పాస్టర్ ఇటీవలే మళ్లీ గద్వాలకు తిరిగి రావటంతో బాధితులు మరోసారి అతణ్ణి నిలదీశారు. తమ డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అయితే తన దగ్గర డబ్బులు లేవని, ఏం చేసుకుంటారో చేసుకోండని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పటంతో బాధితులు గద్వాల పోలీసులను ఆశ్రయించారు.
దాదాపు ఒక 5-6 సంవత్సరాల క్రితం వసంత్ కుమార్ అనే పాస్టరు మా ఊరికి రెగ్యులర్గా వచ్చేవాడు. అంటే మా ఊరు పాస్టర్ ఆయననే.
అందుకనే మేము ఆయనని బాగా నమ్మినాము, గ్రామస్తులు నమ్మినాము. కాకపోతే మాకు ఒకటి ఏం చేసినాడంటే ఆయన స్కీములు ఉండవని చెప్పి అక్కడ పైనుంచి స్కీములు ఉండవి, మన ఎస్సీ క్రిస్టియన్ వాళ్ళకి అమౌంట్ వస్తుంది, కొద్ది అంటే ల్యాండ్ ఉన్న వారికి ట్రాక్టర్లు కానీ రైతులకి, ఇంకా మిగతా వాళ్ళకి బైకులు కావాలన్నా సగం పేమెంట్ కడితే మీకు బైకులు వస్తాయి, ఇంకా మీరు లేకుంటే ఇంకా కూలీ చేసుకునే లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు 10,000 కడితే 20,000 వస్తుందని చెప్పి వాళ్ళకంతా బాగా నమ్మించి మోసాలు చేసి దాదాపు కోటి కోటిన్నర అమౌంట్ వసూలు చేసినారు వాళ్ళు. కానీ ఇంతవరకు దానికి రెస్పాన్స్ లే. మేము కూడా అక్కడ సంస్థ ఎక్కడ ఉంది హైదరాబాద్ అంటే హెడ్ ఆఫీస్ హైదరాబాద్ పోయినాము, ఆయన మేము అడిగితే కూడా రెస్పాన్స్ లేదు. అందుకే మేము పోలీస్ స్టేషన్ రూరల్ కంప్లీట్ చేసినాము. అందరూ ఇప్పుడు సిఐ గారి దగ్గర కూడా వచ్చినాం, సిఐ గారికి కూడా కంప్లీట్ చేసినాము. సిఐ గారు పిలిపించి మాట్లాడిస్తామని చెప్పినారు.
ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. దైవం పేరుతో ఇలాంటి మోసాలకు పాల్పడే వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు పోలీసులు.
ఎవరిని కూడా నమ్మటానికి వీల్లేదు. కేవలం ఈ బైబిల్ని తప్ప. ఈ బైబిల్ని మనము నమ్మొచ్చు, కానీ ఏ వ్యక్తిని, ఏ బ్రదర్ని, ఏ సిస్టర్ని కానీ ఎవరిని కూడా నమ్మటానికి వీల్లేదు. కారణం ఏంటి అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, అంత్యకాల దినములలో అపాయమైన కాలములు వచ్చుచున్నవి అని ఆల్రెడీ బైబిల్ మనకి సెలవిచ్చి ఉంది. అంత్యకాల దినములో ఎవరు ఎలాగ వస్తారు తెలియదు. వాక్యం సెలవిస్తుంది కదా, అబద్ధ ప్రవక్తలు మీ మధ్యకు వస్తారని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఈ బైబిల్ని ఖచ్చితంగా నమ్మి చదవాల్సిందే తప్ప మరి ఎవరిని కూడా నమ్మటానికి వీలు లేదు. ఖచ్చితంగా ఈరోజు చాలామంది ఒక్కొక్కరి హృదయములున్న ఆశను గ్రహించి దాన్ని బట్టి మనిషిని ఈరోజు వాడుకొని వదిలేస్తున్నటువంటి సంఘటనలు మరి ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి. కనుక ఈ బైబిల్ని చదవండి, ఈ బైబిల్ని ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ బైబిల్ని నమ్మాల్సిందే తప్ప ఏ వ్యక్తిని కానీ, ఏ వ్యక్తిత్వాన్ని కానీ, ఏ సంఘాన్ని కానీ, ఏ సంస్థను కానీ నమ్మాల్సిన అవసరం లేదు. కేవలం ఈ బైబిల్ని తప్ప. ఒకసారి ఆ వీడియో చూడండి. ఈ బైబిల్ని తప్ప దేన్ని కూడా నమ్మటానికి వీలు లేదు. ఒక సేవకుడు మాట్లాడుతూ ఒక వీడియో పోస్ట్ చేశాడు యూట్యూబ్లో. అది నేను చెప్పే కన్నా అతను చెబితేనే చూడండి, ఒక సేవకుడు వాడుకున్నటువంటి ఆ వాడుకున్న ఆ పరిస్థితి ఎంతవరకు పోయింది అని అంటే ప్రపంచానికంతటికి కూడా ఆ పోయింది. కనుక ఒక్కసారి ఆ వీడియో చూడాల్సిందిగా ప్రభు పేరట మనవి తెలియపరుస్తూ ఉన్నాం.